బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోటో విడుదలైందని చెప్పుకోవచ్చు. ఈ హౌస్ మేట్స్లో ఒక్కో పనిష్మెంట్ ఇవ్వాలి అంటే ఎవరికి ఇస్తారు చూస్ చేసుకోవాలి. ఆ బాల్ తీసి ఆ గ్లాస్లో పడేటట్టు వేయాలి అన్నమాట. అలా పడితే గనక అవతలి వాళ్ళు ఆ పనిష్మెంట్ చేయాలి, లేకపోతే పడకపోతే కనుక ఆ పనిష్మెంట్ బాల్ వేసిన వాళ్ళే చేయాలి అంటూ అయితే నాగార్జున గారు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక సంజన గారు అయితే ఫస్ట్గా వస్తారనమాట. 6 చిల్లీస్ తినాలి, నాకు రాకూడదు సార్ అంటూ అయితే ఫన్ చేస్తుందనమాట. ఒకవేళ వేయకపోతే నీకే వస్తుంది అంటూ నాగైతే చెప్తారనమాట. నో సార్ నో, నాకైతే రాకూడదు అంటూ అయితే నవ్వుతుందనమాట. నెక్స్ట్ తర్వాత ఇమ్ము వస్తాడనమాట. మూస్టెడ్ సార్ అంటూ రీతు అంటూ చెప్తాడనమాట. అంటే మీసాలు పెట్టేది అనమాట. ఒరే ఒరే ప్లీజ్ రా వద్దు నాకు అంటూ అయితే రీతు అంటూ ఉంటుందంట. ఏయ్ బాగుంటుంది అంటూ అయితే ఇమ్ము అంటాడు. ఇక ఇందులో బాల్ వేయి అంటూ అయితే నాకు సార్ అయితే చెప్పడం జరుగుతుంది. అవునవును ఫస్ట్ బాల్ వేయి తర్వాత చెప్పు అన్నట్టుగా రీతు అయితే అంటుందన్నమాట. ఇక ఇమ్ము అయితే బాల్ వేస్తాడు, అదైతే గ్లాస్లో కరెక్ట్గా పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీసాలు తీసుకొచ్చి అయితే మన రీతు గారికి అయితే పెట్టడం జరుగుతుంది. చాలా ఫన్నీగా ఉంటుంది, బాగా సూటబుల్ అయింది అన్నట్టుగా అయితే అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ తనుజ వచ్చేసి ఇమ్ము సార్ అని లిప్స్టిక్ తీసుకుంటా సార్ అంటూ అయితే చెప్తుంది. ఏయ్ ఎందుకే అంటూ ఇమ్ము అంటాడనమాట. ఈ బాల్ పడేటట్టు అయితే వేయడం జరుగుతుందనమాట తనుజ. కమాన్ కమాన్ అంటూ అయితే అంటుంది బాల్ పడేసరికి. ఇక దానికి నాగార్జున గారు క్లోజప్ వేయాలి కదా అంటూ అయితే అంటాడనమాట. అంటే లిప్స్టిక్ అయితే తనుజ ఇమ్ముకి వేయడం జరుగుతుంది. మంచిగా ఆడియన్స్ కనిపించేటప్పుడు క్లోజప్ ఇవ్వాలి కదా అంటూ అయితే నాగార్జున గారు ఫుల్ నవ్వుతాడనమాట ఇమ్ముని చూసుకుంటూ. ఇక పాపం సార్ ఆడియన్స్ భయపడతారు అంటూ అయితే ఇమ్ము ఫన్ను చేస్తాడు. తర్వాత సుమన్ శెట్టి వచ్చి డెమన్ పేరు చెప్పి లెమన్ సార్ అంటూ అయితే అంటాడు. ఇక బాల్ విసిరితే మాత్రం అది పడదనమాట. ఓకే ఫెయిల్ అయింది బాల్ అయ్యో అంటూ అయితే రీతు అరుస్తుందనమాట. అబ్బా జస్ట్ మిస్ అంటూ. ఇక ఆ పనిష్మెంట్ వచ్చేసి సుమన్ గారే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో సుమన్ ఆ లెమన్ తీసుకో అంటూ అయితే అంటాడు. తీసుకునేటప్పుడు నో ఎక్స్ప్రెషన్స్ అయితే ఇవ్వకూడదు అంటూ అయితే నాగార్జున గారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో సార్ అయిపోయింది సార్ తినేసాను అని అంటే అయితే ఇంకొకటి కావాలంటే తీసుకో అంటే వద్దు సార్ వద్దు అంటూ అయితే సుమన్ అంటాడనమాట. డీమన్ వచ్చేసి 1 మినిట్ ఎవరైనా పోగడాలి, దాన్ని అయితే ఇస్తాడనమాట సంజన గారికి. సో సంజన సార్ అంటూ అయితే చెప్తాడు. ఇక బాల్ విసురుతాడనమాట, అదైతే పడదు. ఇక సంజన గారినే డీమన్ పొగడాల్సి వస్తుంది, బాల్ పడదు కాబట్టి. ఇక ఇమ్ము అంటాడు కదా, 10 నిమిషాలు తిట్టమంటే తిడతారు కానీ సంజన గారు 1 మినిట్ పొగడమంటే అబ్బో అన్నట్టుగా అయితే ఇమ్ము జోక్ చేస్తాడనమాట. ఇక బాల్ వేస్తే పడదు కదా, సో డీమానే వచ్చేసి సంజనాని పొగడాల్సి ఉంటుంది కాబట్టి డీమాన్ అంటాడు కదా, సంజన గారు చాలా మంచివారు సార్, ఈ హౌస్లో నాకైతే గుడ్ థింక్ ఉంది సార్ అంటూ అయితే డీమాన్ చెప్పడం జరుగుతుంది సంజన గారితో అన్నట్టుగా. ఇక నా గుడ్ థింగ్ అంటే ఓన్లీ సంజనానేనా అంటూ అయితే అంటాడనమాట. దానికి డీమన్ వచ్చేసి కాదు కాదు అన్నట్టుగా చేతి ఊపుకుంటూ ఫుల్ నవ్వేస్తాడనమాట. సో నువ్వు ఇప్పుడు అదే అన్నావు కదా అంటూ అయితే నాకు సార్ చెప్పడం జరుగుతుంది. హౌస్ మేట్స్ అందరూ నవ్వుతూ ఉంటారనమాట ఇక.